Telangana నూతన గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ. 6 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకం. పలు రాష్ట్రాలకు గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపారు. 6 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లతో పాటు మరో ముగ్గురిని వేరే రాష్ట్రాల నుంచి బదిలీ చేశారు. తెలంగాణ సీనియర్ bjp నేత, త్రిపుర మాజీ డిప్యూటీ సీఎం జిష్ణుదేవ్ వర్మ నూతన గవర్నర్గా నియమితులయ్యారు. మహారాష్ట్ర మాజీ స్పీకర్ హరిభావ్ కిషన్ రావు బాగ్టీను రాజస్థాన్ గవర్నర్గా, కేంద్ర మాజీ మంత్రి సంతోష్ కుమార్ గంగ్వర్ను జార్ఖండ్ గవర్నర్గా, కర్ణాటకకు చెందిన మాజీ ఎంపీ విజయ్ శంకర్ను మేఘాలయ గవర్నర్గా నియమించారు. రాజస్థాన్ గవర్నర్గా ఉన్న సీనియర్ bjp నేత ఓం ప్రకాష్ మథుర్ను సిక్కింకి బదిలీ చేశారు. ఛత్తీస్గఢ్ గవర్నర్గా రామన్ ధేకా, జార్ఖండ్ గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ను మహారాష్ట్రకు బదిలీ చేయగా, సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యను అసోంకు బదిలీ చేశారు. ఆయన మణిపూర్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. పంజాబ్ గవర్నర్ బన్వర్లాల్ పురోహిత్ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో గులాబ్ చంద్ కటారియాను నియమించారు. ప్రధాని నరేంద్ర మోదీకి నమ్మిన బంటూ గుజరాత్ ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి కె కైలాస్నాథ్ కు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా నియమించగా, చండీగఢ్ లెఫ్టినెంట్ గవర్నర్గా గులాబ్ చంద్ కటారియాను అదనపు బాధ్యతలు అప్పగించారు. గత కొద్ది రోజులుగా తెలంగాణకు ఇన్ఛార్జ్ గవర్నర్గా సిపి రాధాకృష్ణన్ బాధ్యతలు చూశారు. ప్రస్తుతం ఆయనను మహారాష్ట్రకు కేంద్రం బదిలీ చేసింది. తమిళనాడుకు చెందిన ఆ సీనియర్ నేత రెండుసార్లు ఎంపీగా కోయంబత్తూరు నుంచి విజయం సాధించారు. అంతేకాదు, తమిళనాడు bjp అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. గత ఏడాది జార్ఖండ్ గవర్నర్గా ఆయన్ను కేంద్రం నియమించింది. తర్వాత లోక్సభ ఎన్నికలకు ముందు తెలంగాణ గవర్నర్గా ఉన్న తమిళిసై సౌందరరాజన్ రాజీనామా చేశారు. ఆమె తిరిగి క్రియాశీలక రాజకీయాల్లోకి వెళ్లేందుకు గవర్నర్ పదవిని వదులుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో తన సొంత రాష్ట్రమైన తమిళనాడు నుంచి పోటీ చేసి ఓడిపోయారు.